అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. శుక్రవారం రోజు నేను పూజ ఎలా చేసుకుంటున్నాను, అమ్మవారికి అభిషేకం ఎలా చేశాననేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome back to our channel Shri SHIVANSHI TRADITIONAL VLOGS. నేను ఈరోజైతే శుక్రవారం పూజ ఎలా చేసుకున్నానో మీకు వివరిస్తాను. ముందుగా అమ్మవారికి అభిషేకం ఎలా చేసుకోవాలి అంటే, అమ్మవారికి ఒక ప్లేట్ పెట్టుకొని అందులో బొట్టు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని అమ్మవారికి ఫస్ట్ నీళ్ళతో శుద్ధ జలంతో అభిషేకం చేయాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవే నమః అంటూ అభిషేకం చేయాలి. తర్వాత పసుపుతో అభిషేకం చేయాలి. తర్వాత కుంకుమ వాటర్తో అభిషేకం చేయాలి. మనము ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తాం కదా, సో ప్రతి ద్రవ్యానికి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేసుకోవాలండి. అభిషేకము చేసుకున్న తర్వాత మనం మళ్ళీ పాలతో అభిషేకం చేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః అంటూ అభిషేకం చేసుకోవాలి. లేదు అంటే అష్టోత్తర నామాలు చదువుకుంటూ అభిషేకం చేసుకోవచ్చు. ఏమీ రాకపోతే శ్రీ మాత్రే నమః అంటూ కూడా అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారికి అభిషేకం చేయొచ్చు. ఈరోజైతే నేను పాలతో అభిషేకం చేశాను. పసుపు, కుంకుమ, గంధం, వాటర్తో అభిషేకం చేసుకున్నాను. ఇంకా చేసుకోవాలి అంటే పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా పాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారిని శుద్ధ జలంతో అభిషేకం చేసుకోవాలండి. మనము ఈ అభిషేకం చేసిన జలాన్ని ఒక వేరే ప్లేట్లోకి తీసుకుని అవి ఎవరు తొక్కని ప్లేస్లలో మనము వేయొచ్చండి. ఇక్కడ నేను అమ్మవారిని అభిషేకం చేసేటప్పుడు నా దగ్గర ఉన్న విగ్రహం గురించి అయితే చెప్పాలండి. ఇది ఓన్లీ మన చూపుడు వేలికి గీత ఉంటుంది కదండి, ఇంచు అంతే ఉంటుంది విగ్రహము. పెద్ద విగ్రహం అయితే నా దగ్గర లేదు. నేను మాత్రం పెద్ద విగ్రహాలు కొనుక్కోవాలి అంటే ఆలోచిస్తానండి. అసలు మనము గుళ్ళో చేసినంత పరమ పవిత్రంగా మనం చెయ్యం కదండి. ఇంట్లో పూజారులో అయితే గుళ్ళో ఉన్నంత పర పవిత్రత మన ఇంట్లో ఉండదు. శుచి శుభ్రత కానీ ఇంకా అంటు ముట్టు లాంటివి ఉంటాయి. కాబట్టి మనము పెద్ద పెద్ద విగ్రహాలను తీసుకొచ్చి మన పూజా గదిలో పెట్టుకొని ఒకసారి పూజ చేసి ఇంకొకసారి పూజ చేయకుండా ఉంటాం. కాబట్టి ఆ దోషం అనేది మనకు కొంచెం మనకు వర్తిస్తుంది.
అదే మనం ఇంచులో పెట్టుకుంటే మాత్రం మనకు ఎట్లాంటి దోషాలు అనేవి ఉండవు. మనము ప్రతి శుక్రవారము మంగళవారం మాత్రం ఇలా అమ్మవారికి శుద్ధ జలంతో అభిషేకం చేసి తర్వాత పాలతో అభిషేకం చేసి అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించి అమ్మవారికి నైవేద్యంగా పండ్లు పాలు సమర్పించి అమ్మవారికి హారతినిచ్చి ధూపాన్ని దీపాన్ని నైవేద్యంగా నైవేద్యాలను అన్నీ పెట్టి కూడా మనం అమ్మవారిని అభిషేకించుకోవచ్చండి. ఈ మధ్యకాలంలో అయితే నేను చాలా చూస్తున్నాను విగ్రహాలు పూజలు చేసేవారు వినాయకుడిని, లక్ష్మీ పార్వతిని, ఇంకా అన్నపూర్ణ మాతని, సరస్వతి దేవిని చాలామంది పెద్దగా తెచ్చిపెట్టుకున్నారు. ఇక్కడ నా విగ్రహం చూశారు కదండి, నేను పాలతో అభిషేకించిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం చేస్తున్నానండి. అభిషేకం చేసిన తర్వాత అమ్మవారిని తమ పీఠం పైన అలంకరించుకొని అమ్మవారికి ఇలా అత్తరును అక్కడక్కడ పువ్వులకి, అమ్మవారు వేసుకున్న వస్త్రాలకి అయినా సరే రాసుకోవచ్చు, అమ్మవారి పువ్వులకి కూడా. తర్వాత నా విగ్రహం గురించి చెప్తాను అనుకు అన్నాను కదండి, అది చెప్తాను మీకు లాస్ట్లో, చివరి వరకు చూడండి. ఒక విషయాన్ని అయితే మీకు లాస్ట్లో చెప్తాను అమ్మవారి విగ్రహం గురించి అయితే. తర్వాత అమ్మవారిని యథాస్థానంలో కూర్చుండబెట్టి వస్త్రాన్ని సమర్పించి పసుపు కుంకుమ అక్షింతలు అమ్మవారికి సమర్పించి పువ్వులతో అలంకరించుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజనైతే చేసుకున్నానండి. అష్టోత్తర శతనామావళి అంటే మనకి నూట ఎనిమిది అష్టోత్తర నామాలు ఉంటాయి. ఓం శ్రీ లక్ష్మీదేవే నమః, ఓం కామాక్షి దేవాయ నమః, ఓం శుచే నమః, శుద్ధాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ మనకి నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి బుక్కులో ఉంటాయి. ఆ నామాలు చదువుకోవచ్చండి. అమ్మవారి పాటలు ఏమైనా వస్తే పాడుకోవచ్చు. ఇలా మీకు తోచిన వచ్చిన పాటలన్నీ కూడా అమ్మవారికి పూలతో అర్చన చేసుకోవాలి. అమ్మవారిని అభిషేకం చేసిన తర్వాత నేనైతే ఇలా అర్చన ప్రతి మంగళవారం శుక్రవారం ఇలా అమ్మవారికి మల్లెపూలతో అర్చన చేసుకుంటాను అండి. అయితే సీజనల్ అప్పుడైతే మల్లెపూలు వస్తాయి కాబట్టి మల్లెపూలతో చేస్తాను. ఇంకా మన దగ్గర ఏ పూలు ఉన్నా సరే అమ్మవారికి ఇలా నామాలు చదువుకుంటూ అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర పూలు లేవు అనుకోండి, పూలనైతే రెక్కలుగా తుంచి మాత్రం అభిషేకం చేయొద్దు, అర్చన చేయొద్దండి. ఒకవేళ మనకి అర్చన చేసే సమయంలో పూలు తక్కువగా ఉంటే అక్షింతలతో చేసుకోవచ్చు. అక్షిం మనం ముందు ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో నామాలు చదువుకుంటూ అక్షింతలు వేస్తూ చదువుకోవచ్చు. లేదు అంటే కనుక కుంకుమతో కూడా అర్చన చేసుకోవచ్చు, పూలతో కూడా అర్చన చేసుకోవచ్చు. నా దగ్గర మల్లెపూలు అనేవి నేను ముందు రోజే పెట్టుకుంటాను. అమ్మవారికి ఇలా మాలను మంచిగా ముందు రోజే అల్లి అమ్మవారికి మాలను సమర్పించి కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకుంటాను. తర్వాత విడిపూలు కూడా కొన్ని అమ్మవారి కోసం అర్చన కోసం పెట్టుకుంటాను. ఇలా అమ్మవారి ముందు ప్లేటు పెట్టి నేను అమ్మవారి ముందు ఇలా అర్చన కోసం పెట్టుకున్న పూలతో అమ్మవారిని అర్చన చేసుకొని, అర్చన చేసుకున్న తర్వాత అమ్మవారి పాదాల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలండి మనకి. అలాగే దీపం దగ్గర కూడా కొంచెము అక్షింతలు వేసుకోవాలి. దీపం దగ్గర అక్షింతలు వేసుకున్న తర్వాత మనము నమస్కారం చేసుకోవాలి. సో ఇలా మనం ప్రతిరోజు అమ్మవారి పండుగలప్పుడు మంగళ శుక్రవారాల రోజు ఇలా చేసుకుంటాను నేనైతే. చేసుకుంటే చాలా మంచిది. తర్వాత మనము అమ్మవారికి నైవేద్యంగా పండ్లని, పాలను సమర్పించాలి. సమర్పించిన తర్వాత హారతినైతే చూపించాలి. నీరాజనం చూపించేటప్పుడు మీకేమైనా హారతి పాటలు వస్తే పాడుకోవచ్చండి. లేదు అంటే మీరు శ్రీమాత్రే నమః అంటూ ఘంటానాదం చేసుకుంటూ అమ్మవారికి మిగిలిన దేవతలందరికీ హారతిని అయితే చూపించవచ్చు. ఇక్కడ నేనైతే ఒక హారతి పాట పాడుతున్నాను. సిరులిచ్చు శ్రీలక్ష్మికిదే మంగళం, సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చే శ్రీలక్ష్మికిదే మంగళం, వరమిచ్చే శ్రీలక్ష్మికిదే మంగళం, మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం, మా తల్లి మహాలక్ష్మికిదే మంగళం అంటూ మనము హారతిని చూపించాలి. తర్వాత ధూపాన్ని చూపించాలి. మనము అగరబత్తులను వెలిగించి ముందుగా పెడతాం కదా, ఆ అగరబత్తులను తీసుకొచ్చుకొని మనము మళ్ళీ ధూపంగా చూపించవచ్చు అమ్మవారికి, అందరి దేవుళ్ళకి కూడా. తర్వాత మనము ఆ రోజు ధూపాన్ని చూపించుకోవాలి. ఆ రోజు శుక్రవారం కానీ మంగళవారం కానీ పూజ చేసినాక అమ్మవారికి ఇట్లా ధూపాన్ని చూపించాలి. ఇంట్లో ధూపాన్ని చూపించినట్లయితే ఆ రోజు ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా ఒక సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో ఖచ్చితంగా మనము ఇలా శుక్రవారం పూజ చేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మన మనసుకు కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంతకీ నేను ఈ విగ్రహం గురించి చెప్తానని చెప్పాను కదా నేను. అయితే మాకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుందండి ఈ సంవత్సరంతో. మా మ్యారేజ్ అయిన కొత్తలో మాకు కొంచెం మనీ పరంగా, ఆర్థికంగా కూడా మాకు కలిసి రాలేదు. అంటే మేము సంపాదించినా కూడా సంపాదన అనేది మాకు అసలు కనిపించేది కాదు.
సో మేము ఏం చేయాలి అని చెప్పేసి ఒకరోజు పూజారి దగ్గరికి ఒక గుడికి వెళ్ళాము, హనుమాన్ గుడికి.
గ్రీను గ్రీను గ్రీను.
అక్కడ పూజారిని అడిగితే ఈ పరిష్కారం చెప్పారు.
ఇది బ్లూ కాదు,
ఈ అమ్మవారి విగ్రహం అయితే నేను కొనుక్కొచ్చుకున్నది కాదు, నాకు అయ్యగారే స్వయంగా నాకు ఈ విగ్రహాన్ని సమర్పించారు.
ఇది గ్రీను. ఆరు బాప బాప ఐదు.
ఈ విగ్రహం రోజు ఈ విగ్రహం తీసుకో, లక్ష్మీమాత అమ్మవారి విగ్రహం తీసుకొని ప్రతి శుక్రవారం మంగళవారం నువ్వు అమ్మవారికి పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చెయ్యి, నీకు అమ్మవారు కరుణా కటాక్షాలు లభిస్తాయి.
ఇది నువ్వు నువ్వు పెద్దమ్మ, నువ్వు డాడీ
ఈరోజు నువ్వు అభిషేకం చేస్తే నీకు ఈ రోజే కాదు, నీకు కొంత సమయం అయితే పడుతుంది,
మీకు అమ్మ
కానీ ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి నా చేతిలో అయ్యగారి విగ్రహం పెట్టారు.
ఐతో యమ్మ
తెలిసి తెలివ తెలియని
తీయమ్మ
అప్పుడు కొంచెం అమాయకంగా కొత్తగా పూజలు అంటే ఏంటో తెలియకుండా ఉండే నేను ఆ అమ్మవారి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని ఎప్పుడైతే నేను పూజ చేయడము స్టార్ట్ చేసి కొంచెం అమ్మవారికి పాలతో అభిషేకం చేసి శుద్ధ జలంతో అభిషేకం చేసి నేను అమ్మవారిని అయితే పూజించుకునేదాన్ని.
యూట్యూబ్ కాకేసి నూకప ఎచ్చ ఏవును ఐ దుదురా బాయ్ కోపై చావోరో నయమ్మ
నాకున్నంతలో పాలు పండ్లు సమర్పించేదాన్ని. అయితే నేను ఆ అమ్మవారి విగ్రహం తీసుకొచ్చుకొని ఇంకా మా ఇంట్లోనే ఖచ్చితంగా అమ్మవారి ముందు విగ్రహం ముందు ఆ
ద కంగా.